నిన్న ఆదివారం బోనాల్ పండుగ సందర్భంగా హైదరాబాద్ సమీప ప్రాంతాల్లో కోలాహలంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా అక్కడ తమ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి బోనాల సందర్భంగా సందర్శించడం అయితే జరిగింది. అయితే కొంత గుర్తు తెలియని ఆ వ్యక్తులంతా కూడా Cantonment MLA అయినటువంటి బైపోల్ ఎలక్షన్స్లో ప్రేమగలైనటువంటి గణేష్ గారి మీద దుండగులు దాడి చేయడం అయితే అనుమానాస్పదంగా ఉంది. అయితే అప్పటికే అక్కడ సైరన్తో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒక్కసారిగా కలోలం ఏర్పడిన తర్వాత వారి మీద గన్మెన్ల డ్యూటీలో ఉన్నటువంటి గన్మెన్ల కూడా గన్మెన్ లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే మరింత సమాచారం వారిని అడిగి అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, అక్కడ ఉన్న ప్రజలంతా కూడా వారికి అసలు ఏం జరిగిందని తెలుసుకుందాం. నమస్తే సార్, గుడ్ మార్నింగ్. సార్, నిన్న మీరు వెళ్ళడం జరిగింది కదా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో, అసలు గుర్తు తెలియడం వ్యక్తులు మీ అంత అనుచరులు ఉన్నంత కూడా మీకు ఎంత దగ్గరికి ఎందుకు వచ్చారనుకుంటారు మీరు అసలు?
నేను ఫోన్ మాట్లాడి చూసేవారికి ముందు 3 బండ్లు సైడ్ల బండ్లు ఉన్నాయి, అన్నీ ఆడ ముందుకు జరగనిస్తలేరు, సైడ్కి పోనిస్తలేరు, అంతా బ్లాక్ బ్లాక్ చేస్తూ చేసుకుంటూ అటనే ముందుకు ముందుకు పోయినాక తర్వాత వాళ్ళు తిట్టడం అవన్నీ స్టార్ట్ చేసేసి వెనక వాళ్ళు తిరిగి చూడడం, వీళ్ళు ఇక్కడ నుంచి తిట్టడం స్టార్ట్ చేసి ఒక అతను పోయి ముందు బండి ఆపేసి మా బండిని వచ్చి బానెట్ని కొట్టి మా బండిని ఆపి ఇక్కడ సైడ్లో ఉన్న వాళ్ళందరూ మా గన్మెన్ని వాళ్ళని ఆపడం, ఈ ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేసి ఓన్లీ నా మీద కాన్సన్ట్రేట్ చేసి నా డోర్ని తీయాలా, నా గ్లాస్ దించాలనేది వాళ్ళు ప్రెషరైజ్ చేస్తే మొత్తం మోటివ్ అంతా గన్మెన్ల మీద కూడా నూకడం పెట్టేసి ఫైటింగ్ మూమెంట్లు ఉన్నారు కాబట్టి నేను ఆ కొంచెం 2 నిమిషాల లోపటనే చూసుకొని వీళ్ళంతా అటాకింగ్ చేయడానికి గుర్రు ఎవరో ఏదో సిచ్యువేషన్ ఉంది, ఎక్కడో ప్యానిక్లు ఉంది కాబట్టి ఏ విధంగా ఉందో అర్థం కాకుంటే నేను మా డ్రైవర్ చెప్పాను, నాకు ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపో అంటే వాళ్ళు బండి వస్తూనే కొడుతూనే ఊరు. మేము బండి తీసుకెళ్ళిపోయాం.
అయితే ముఖ్యంగా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అంటే మీరు నార్మల్గా పోరు, అయితే అక్కడ ఉన్నటువంటి మీ జనాభా ఉన్నటువంటి కూడా మీ ఫ్యాన్స్ అంతా కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి తెలియదా అది వేరే పార్టీ నాయకులా లేదంటే కాంగ్రెస్ పార్టీ నాయకులా అని చెప్పేసి?
పార్టీలతోటి 99% సంబంధం లేదు, అది ఎవరా అనేది మనకు తెలియదు. కాకపోతే మాత్రం సుమారు 10 బండ్లు, 10 బండ్ల మీద అందరు ట్రిపుల్ రైడింగే ఉండే. వారే ఆపినాక నేను ఎక్కడైతే ఈవెంట్కి వెళ్ళానో అక్కడ దాకా కూడా వెళ్ళలేదు, ఆ లోపలనే జరిగింది. వాళ్ళు తీసుకెళ్ళడము, నన్ను ఇది చేసుకుంటూ వెళ్ళడం, వాళ్ళే ఆపడం, బండి ముందుకు పోయి ఆపి ఒక అతను ముందుకు వచ్చేసి నా బండిని కొట్టి ఆపడం అంటే ఏందో అర్థం కాలేదు. ఇంకొకటి విషయం ఏంటంటే రోడ్డు మీద ఎనీ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అవుతుంది, ఎనీ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ అయితే, ఎనీ టైప్ ఆఫ్ ముంగటున్న వ్యక్తికి ఇరిటేట్ అయితే కూడా వచ్చి తిట్టేది మాత్రం కొట్టేది ఉంటే డ్రైవర్ని. కానీ వీళ్ళు డ్రైవర్ సైడ్ కాన్సన్ట్రేషన్ కన్నా నా సైడే కాన్సన్ట్రేట్ చేయడం, మా గన్మెన్లని కొంతమంది బ్లాక్ చేయడం, నా మీద కొంతమంది అటాక్ చేయడానికి ప్రయత్నించారు. అదే కొంచెం ప్యానిక్ సిచ్యువేషన్ ఉండే కాబట్టి 100 డైల్ చేసినాం. దాని తర్వాత పక్కకే OUPS ఉండే కాబట్టి అక్కడికి వెళ్ళడం జరిగింది.
అయితే ముఖ్యంగా కొన్ని పేపర్లలో ఇవాళ ప్రధాన పేపర్లో మీరు చూడొచ్చు, కేవలం సైనన్ల ద్వారా అక్కడ సందేహంగా ఉన్నారు, అక్కడ కోలాహలం ఏర్పాటు చేస్తున్నారు, అతి ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు ఆ వెహికల్స్ అంతా కూడా అని చెప్పేసి కొన్ని సదరు పేపర్లు రాశాయి. దాని మీద మీరు అభిప్రాయం ఏంటి?
నాకు అర్థం కాలేదు, ఏం చెప్పారు?
కేవలం మీ బండ్ల సైరన్ వల్లనే ఇదంతా జరిగింది, మీరే కాకుండా మీ యొక్క ప్రోటోకాల్ కాకుండా మీ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, మీ ఓటర్స్ అంతా కూడా సైరన్ వేసుకుని వెళ్ళడం వల్లే జరిగిందని చెప్పేసి కొన్ని సదరు పేపర్ రాశాయి. దాని మీద మీ సందర్భం, మీ సమాధానం ఏంటి?
మా ఈ మూడే మూడు కార్లు, ఆ మూడు కార్లు కూడా నాదే. నా కార్లో ఐదుగురమే కూర్చున్నాం, నాతో పాటు వెనక ముగ్గురం డ్రైవరు, వెనక గన్మెన్, ఇంకో కార్లు ఉన్నారు. కాబట్టి సైరన్ వేయాల్సిన నాకు 99% నేను ఎప్పుడు సైరన్ ఇయ్య, ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ వేస్తాం. నిన్న కూడా వాళ్ళు చాలాసేపు జరగకుంటే అప్పుడు సైరన్ వేసినాం. సైరనే నిజం కారణమైతే డ్రైవర్నే కొడతాడు వాడు, డ్రైవర్నే తిడతాడు, డ్రైవర్ దగ్గరికి రాలే, డ్రైవర్ని ఏమనలే. ఇది ఉట్టుటిగా కావాలని అది ఒక క్రియేటెడ్ చేస్తారు కానీ సైరన్ తోటి ఏం సంబంధం లేదు, సైరన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ ఖాళీ ఉన్న ప్లేస్ అది, ఇటు ఈలే ఉన్నారు తప్ప ఈలే తప్పితే ఎవరు లేకుండే ఇటు ఈలే బ్లాక్ చేసిర్రు, ఇంకెవ్వరు లేరే లేదు, ట్రాఫిక్ కూడా లేదు ఆ సమయంలో. మీరు కావాలంటే మీ సీసీ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఆ సీసీ కెమెరా నేను చెక్ చేసినా కూడా 8:40కి మా వాళ్ళు 100 డైల్ చేసారు. కాబట్టి సైరన్ది ఇవన్నీ కాదు, కానీ వాళ్ళ మోటివ్ ఏముందో అర్థం కాదు. పోలీస్ వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.
అయితే ప్రధానంగా ఇంత జరిగిన తర్వాత కూడా మీ ఫ్యాన్స్ కావచ్చు, మీ ఓటర్లు కావచ్చు, అంటే భవిష్యత్తు కార్యాచరణ ఏమైనా ఉంటుందా, లేకపోతే ఇంకెవరైనా సిపి గాని కావచ్చు, ఇంకా అక్కడ ఉన్నటువంటి హయ్యర్ అథారిటీస్ ఏమైనా ఈ విషయం మీద కలిసే అవకాశం ఏమైనా ఉన్నాయా సార్?
మాది కాంగ్రెస్ ప్రభుత్వం, మా పోలీస్ వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది, తొందరగానే పట్టుకుంటారు. ఇలాంటిది ఏం చేయాల్సిన అవసరం లేదు, విత్ ఇన్ అవర్స్లో దొరికిపోతారు. కాకపోతే రాత్రి కాబట్టి వాళ్ళది బండి నెంబర్ కనిపించలేదు, సీసీ కెమెరాలో సరిగ్గా గుర్తించలేకపోయారు. కానీ ఇప్పుడు డే టైంలో షాప్స్ కూడా ఓపెన్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా దొరుకుతారు, ఏం చేయాల్సిన అవసరం లేదు. అది ఎవరో కొన్ని గంటలలో తేలిపోతుంది.
అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బోనాల సందర్భంగా వెళ్ళినటువంటి మాకు ఇది చెడు అనుభవం అయితే ఎదురైంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలంతా కూడా మా యొక్క ప్రేమికులు, అక్కడ కేవలం పండగ వాతావరణాన్ని సందర్శించుకొని వెళ్ళాం తప్ప మేము ఎవరిని ఉద్దేశపూర్వకంగా వెళ్ళలేదు. మా మీదనే అతి ఉత్సాహం ప్రదర్శించినటువంటి ఆ వ్యక్తులపైన, దుండగులపైన పోలీస్ అధికారులు ఇప్పుడే చర్యలు చేపట్టారు. మేము ఎప్పటికీ వారి యొక్క ఫిర్యాదు మేరకు ఆ పోలీసులంతా కూడా అదే పనిలో ఉన్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ నరేందర్తో కలిసి Suresh, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.